యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రత్యేకంగా ఈ యొక్క వీడియో చేయటం గల కారణం, మన కృపానిధి పరిచర్యలో నందిగామలో ఆరాధన క్రమాలను గురించి తెలియపరచాలని ఈ యొక్క వీడియో చేయటం జరుగుతున్నది. ఈ వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ప్రత్యేకంగా చూస్తే నందిగామలో రెండు ఆరాధనలు నిర్వహించడం జరుగుతున్నది. ఆదివారం రోజు ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల వరకు ఒక ఆరాధన నిర్వహించడం జరుగుతున్నది, మొదటి ఆరాధన. రెండవ ఆరాధన ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు రెండవ ఆరాధన ఏర్పాటు చేయటం జరుగుతున్నది. కనుక ప్రతి ఒక్కరూ కూడా నందిగామలో ఉన్న విశ్వాసులు, చుట్టుపక్కల ఉన్న విశ్వాసులందరూ కూడా గుర్తించి నందిగామ పరిసర ప్రాంతాలలో, చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న వారందరూ కూడా గుర్తించి ఈ యొక్క రెండు ఆరాధనల్లో మీరు పాల్గొని దేవుని ఆరాధించి శ్రేష్టమైన దేవుని కృపను పొందుకోవలసిందిగా మనం చేస్తున్నాను. మరొక విషయం ఏంటంటే, ఇరవై ఏడవ తేదీన నందిగామలో ప్రతి నెల జరిగే సువార్త సభను, ప్రతి నెల ఇరవై ఏడవ తేదీన జరిగే సువార్త సభను ప్రార్థనాపూర్వకంగా ఇరవై ఏడవ తేదీన నిర్వహించుచున్నాము. మీరందరూ కూడా గుర్తించి నందిగామలో ఇరవై ఏడవ తేదీన ప్రతి నెల ఇరవై ఏడవ తేదీన జరిగే సువార్త సభలో అందరూ పాల్గొని ఆత్మీయ మేలులు, దేవుని కృపను పొందుకోవలసిందిగా మనం చేస్తున్నాను. కొందరు ఆ సువార్త సభలు మన కృపానిధి పరిచర్యలు సంఘాల్లో ఎక్కడెక్కడ ఏ ఏ తేదీల్లో జరుగుతాయో తెలియపరచండి అని అడిగారు. ఫస్ట్ తారీఖు ప్రత్యేకంగా గనాత్కూర్లో సువార్త సభ జరిగిద్ది. మీరు ఈ విషయాన్ని గుర్తించండి. ఫస్ట్ తారీఖు సాయంత్రం ఏడు గంటల నుండి పది గంటల వరకు గనాత్కూర్లో సువార్త సభను నిర్వహించుచున్నాము. ఏడవ తేదీన రుద్రవరం గ్రామంలో ఏడు గంటల నుండి పది గంటల వరకు సువార్త సభను నిర్వహించుచున్నాము రుద్రవరం గ్రామంలో ఏడవ తేదీన. అదేవిధంగా పదిహేడవ తేదీన ఏటూరు గ్రామంలో ఏడు గంటల నుండి రాత్రి ఏడు గంటల నుండి పది గంటల వరకు సువార్త సభను ఏటూరు గ్రామంలో నిర్వహించుచున్నాం. ఫస్ట్ తారీఖు గనాత్కూర్లో, ఏడవ తేదీన రుద్రవరంలో, పదిహేడవ తేదీన ఏటూరు గ్రామంలో, ఇరవై ఏడవ తేదీన నందిగామలో సువార్త సభలను నిర్వహించుచున్నాం. మీరందరూ కూడా ప్రార్థించండి, పాల్గొనండి, దైవాశీస్సులు పొందుకోండి. మీ కుటుంబాలతో కలిసి దేవుని సన్నిధికి రండి. మా కొరకు ప్రార్థించండి, పరిచర్యలో పాల్గొనండి.
ప్రభునందు ప్రియమైన దేవుని వార్లారా, మీరు కూడా మీ వంతు దేవుని పరిచర్యలో పాలిభాగస్థులవి, దేవుని పనిలో మీరు కూడా పాలిగా పాలిభాగస్థులవి దేవుని కృపను మీరు కూడా పొందుకోవాలని నేను ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి ఇప్పటి వరకు జరుగుతున్న సువార్త సభల్లో, ఆరాధన క్రమాల్లో ప్రతి విషయంలో కూడా మీరు ఎంతగానో పరిచర్య చేశారు, సహకరించారు. మరి ప్రతి విషయంలో కూడా మీరు మాకు పరిచర్యలో తోడై ఉండి ఆ ప్రతి కార్యక్రమం కూడా జయకరంగా జరగటానికి సహకరించారు. ఇక మీదట కూడా జరిగే ప్రతి ఆ సువార్త సభల్లో, ప్రతి ప్రార్థన కూడికల్లో మీరు పాల్గొని, పరిచర్యలో పాల్గొని దేవుని ఆరాధించి దేవుని కృపను మీరందరూ పొందుకోవాలని మనవి చేస్తున్నాను. ఆ ఆరాధన క్రమాలను గురించి మరి ప్రత్యేకంగా మీ అందరికీ తెలిసిన విషయమే. గణాత్కూర్లో జరిగే ఆరాధన క్రమం, ఏటూరులో జరిగే ఆరాధన క్రమం, రుద్రవరంలో జరిగే ఆరాధన క్రమం, నందిగాంలో జరిగే రెండు ఆరాధన క్రమాలు, ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే. ప్రత్యేకంగా మీకు చెప్పవలసిన అవసరం లేదు. అయితే ప్రత్యేకంగా ఆరాధన క్రమాల్లో పాల్గొనండి, సువార్త సభల్లో పాల్గొనండి. అదేవిధంగా మందిరం నిర్మాణం పనులు కూడా జరుగుతున్నాయి. పిడిగరాల దగ్గర కోనంకి అనే ప్రాంతంలో ఆ ప్రత్యేకంగా మందిరం పని కూడా ప్రారంభించడానికి సిద్ధపడుతున్నాం. నందిగామలో జరుగుతున్న విశాలమైన సర్వశక్తిని యొక్క గొప్ప దేవుని మందిరం మరి దేవుని మహాకృపను బట్టి పూర్తి చేసి ఆ పిడుగురాళ్ల దగ్గర కోనంకి ప్రాంతంలో జరిగే మందిరం పని నిమిత్తం మేము ప్రయాణం వెళ్ళటానికి సిద్ధపడుతున్నాం. మా కొరకు ప్రార్థన చేయండి. కృపానిధి పరిచర్య అనేకమైన ఆత్మ రక్షణార్థమై ముందుకు కొనసాగునట్లు మీరందరూ కూడా ప్రార్థించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఇక పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులు అవ్వండి. మన యూట్యూబ్ ఛానల్ని అందరూ ఫాలో అవ్వండి, అనేకులకు షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా దేవుని పరిచర్యలో పాలుభాగస్తులై దేవుని కృపను ప్రతి ఒక్కరు పొందుకోవలసిందిగా మనం చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమెన్. ఆమెన్.